జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, రోజులాగానే ఈరోజు కూడా శ్రీరామాయణం నుంచి ఒక చిన్న వృత్తాంతం విందాం. జరిగిన కథ. విశ్వామిత్రుడు దశరథ మహారాజుని యాగరక్షణార్థం రాముని తనతో పంపించమని అడుగుతాడు.
ఏంటిది బయట లైట్ ఎలగట్లేదు?
అప్పుడు దశరథ మహారాజు సందేహించడంతో వశిష్ఠ మహర్షి దశరథునితో, మహారాజా, రాముని విశ్వామిత్రుని వెంట పంపించమని ఒప్పిస్తాడు. ఈరోజు కథ విశ్వామిత్రునితో రామలక్ష్మణులు వెళ్ళుట. చిన్ననాటి నుండి రాముడిపై లక్ష్మణునికి మమకారం ఉండేది. రాముణ్ణి విడిచి లక్ష్మణుడు ఉండేవాడు కాదు. రాముడు విశ్వామిత్రునితో యాగరక్షకునిగా అడవికి వెళ్ళుచున్నాడన్న వార్త విని లక్ష్మణుడు కూడా రాముణ్ణి అనుసరిస్తాడు. రామలక్ష్మణులు ఇరువురు తల్లిదండ్రులకు, కులగురువు వశిష్ఠుల వారికి పాదాభివందనం చేసి విశ్వామిత్ర మహర్షి వెంట యాగరక్షకులుగా ధనుర్బాణములు ధరించి బయలుదేరారు. విశ్వామిత్రుడు ముందు దారి చూపుతుండగా వెనుకనే రాముడు లక్ష్మణుడు నడుస్తున్నారు. రాజభవనాల్లో సుతిమెత్తని తివాచీలపై నడిచే రామలక్ష్మణులు పిచ్చి మొక్కలు, ముళ్ళు, రాళ్లతో నిండిన అడవి మార్గంలో నడిచి వెళుతున్నారు. కొండలు కోనలు దాటి అరణ్యంలోనికి ప్రవేశించారు. కర్తవ్య దీక్ష వారి శ్రమను కనిపించనివ్వడం లేదు. దారిలో ఒక ఆశ్రమం చేరుకుని రాత్రంతా అక్కడే విశ్రమించారు. సూర్యోదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆశ్రమవాసులు పెట్టిన ఫలాలు ఆరగించారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఇలా అన్నాడు. చిరంజీవులారా, మరికొంచెం దూరం ప్రయాణిస్తే నా ఆశ్రమం వస్తుంది. ఆ మార్గంలో రాక్షసులు విహరిస్తుంటారు. నిద్రాహారాలకు అవకాశం ఉండకపోవచ్చు. కనుక మీకు ఆకలి దప్పికలు ఉండకుండా, శరీరం శుష్కించకుండా, అలసట లేకుండా ఉండేందుకు బల అతిబల అనే విద్యను ఉపదేశిస్తాను అని ఆ విద్యను ఉపదేశించాడు.
మరలా ముగ్గురు ప్రయాణం కొనసాగించారు. మహారణ్యంలో ఆయా ప్రదేశాలను గురించి తెలుసుకుంటూ విశ్వామిత్రుడుతో పాటు ముందుకు నడుస్తుండగా రామలక్ష్మణుల వారికి రాక్షసుల అరుపులు, భీకర శబ్దాలు వినిపించాయి. రామలక్ష్మణుల ఇరువురు చుట్టూ పరిసరాలను పరీక్షించి చూశారు. రాక్షస జాడ కనిపించలేదు. అప్పుడు విశ్వామిత్రుడు, రామ, అది తాటకి అనే రాక్షసి. అది చాలా భీకరమైన శబ్దాలు చేస్తుంది. అది ఒక మాయావి. దానికి 1000 ఏనుగుల బలం ఉంది. దానిని సంహరించు అని అన్నాడు. అప్పుడు రాముడు స్త్రీని సంహరించడమా అని సందేహంగా ప్రశ్నించాడు. అప్పుడు విశ్వామిత్రుడు, నాయనా రామ, యాగరక్షణార్థం సాధు పుంగవులైన మునీశ్వరుల తపస్సుకు ఆటంకం లేకుండా ఉండాలంటే తాటకిని వధించు, సందేహించవద్దు అని ధర్మ సూక్ష్మాన్ని వివరించాడు. అప్పుడు ఆ తాటకి వికటాట్టహాసం చేస్తూ, బాలుడైన వీడా నన్ను ఎదుర్కొనేది అంటూ విర్రవీగిపోయింది. అంతే, రాముడు తాటకి వైపు బాణాన్ని వదిలాడు. తాటకి రాళ్ల వర్షం కురిపించింది. తన బాణాలతో రాళ్ల వర్షాన్ని మధ్యలోనే నిలిపేశాడు రాముడు. విశ్వామిత్రుడు, రామ, ఇంకా ఉపేక్షించవద్దు, దానిని సంహరించు అని అన్నాడు. అప్పుడు వెంటనే శ్రీరాముడు ఒక బాణంతో తాటకిని నేలకూల్చాడు. అప్పుడు తాటకి హాహాకారాలు చేస్తూ భయంకరమైన శబ్దాలతో కొండ చర్యలు విరిగిపడుతున్నట్లుగా నేల కొరిగి ప్రాణాలు విడిచింది. దేవతలు శ్రీరామునిపై పూలవర్షం కురిపించారు. విశ్వామిత్ర మహర్షిని అభినందించారు. అప్పుడు విశ్వామిత్రుడు ఎంతో సంతోషించి రామునికి బ్రహ్మాస్త్రం ఉపదేశించారు. దాని ఉపసంహారం కూడా బోధించాడు. రామలక్ష్మణులతో కూడా విశ్వామిత్రుడు తన ఆశ్రమాన్ని చేరుకున్నాడు. విన్నారా పిల్లలు? కథ అర్థమైందా? అర్థం కాకపోతే మళ్ళీ నన్ను అడగండి, నేను మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. సరేనా? మరి మళ్ళీ సోమవారం మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. సరేనా? Good night. జై శ్రీరామ్.